ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చాలా అందరికీ ఇంపార్టెంట్ అనమాట, అందరికీ యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్. ఒక గుడి ఉంది, ఆ గుడి ప్రత్యేకత కోసం చెప్పడానికైతే ఈ వీడియో అనమాట. చేసిన వీడియో కానీ ఎందుకు పోస్ట్ చేయలే అంటే అప్పుడు ఈ శారీస్ అనేది స్టాక్ లేకుండే, మళ్ళీ స్టాక్ ఉందనుకొని మెసేజ్ చేస్తారని చెప్పి ఒక టూ డేస్ తర్వాత పోస్ట్ చేస్తాను అనుకున్నా, మర్చిపోయినా. సో అది అట్లనే ఉండిపోయింది. ఇప్పుడు అన్నీ దసరా కదా, వీడియోస్ కోసం అని అంతా డిలీట్ చేస్తుంటే ఈ వీడియో కనిపించింది, షాక్ అయిపోయినా లిటరలీ. అయ్యో ఇంత మంచి ఇంపార్టెంట్ విషయం నేను ఎట్లా మర్చిపోయినా, ఎందుకు వీడియో పోస్ట్ చేయలేకపోయినా అంటే నాకు మంచిగా అయింది, అందరికీ మంచిగా కావాలా. సో ఈ గుడికి పోయేసి వస్తే అందరికీ మంచి జరుగుతుంది, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి, పిల్లలు కాని వాళ్ళకి అందరికీ మంచిది అనమాట. ఆ ముచ్చటైతే చెప్పనీకని చెప్పేసి మళ్ళీ వీడియోనైతే ఎడిట్ చేస్తున్నా. అండ్ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఆ గుడి కోసం కానీ, ఆ పంతుల కోసము, ఏం పూజ చేయాలా, ఎట్లా ప్రదక్షిణాలు చేయాలా, ఎట్లా మొక్కాలా, మొక్కినప్పుడు ఎన్ని ప్రదక్షిణాలు చేయాలా, మొక్కు తీరినాక విత్ ఇన్ మొక్కినాక జన కొన్ని రోజులకే మొక్కు అయితే తీరిపోతుంది. సో ఆ కంప్లీట్ వీడియో అనేది ఇందులో ఉంది, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి.
మొన్న అద్వితకి లాస్ట్ టైం సిక్ అయినప్పుడు మొక్కిన, సో అది మేము మొక్కు తీసుకోవాలి, మొక్కులు అయితే ఎప్పుడెప్పుడు తీసుకోవాలి, మళ్ళీ లేకపోతే పెద్ద పెద్ద ఇదైపోతుంది అనమాట. సో అది ముచ్చట, ఆ మొక్కుల కోసం వద్దు. అయితే నేను ఈరోజు పిల్లల్ని పొద్దుగాలనే గుడి అంటే మార్నింగ్ టైంలో పోతాం కదా అని చెప్పేసి పిల్లల్ని బంగొట్టి మరి ఇంటికాడ ఉంచిన, కానీ అదే మూడున్నర అయింది టైము, ఇంకెళ్ళ కూడా వెళ్ళలే, త్రీ థర్టీ అవుతుంది, ఇంకా ఇంట్లో ఉన్నాం. మేము పోవాల్సింది నాగోల్ సైడ్ ఉన్న బండ్ల కూడా ఏకశిల విగ్రహం దుర్గమ్మ తల్లి దగ్గర పోతున్నాము. సో చాలా పవర్ఫుల్ అనమాట. నేను ఏమంటారు ఎయిట్ గత ఎయిట్ ఇయర్స్ నుంచి అమ్మవారిని మొక్కుతున్నా, నాకు బి తెలియదు, మా డాడీ చూపించింది అనమాట. డాడీ అప్పుడు పల్లవి వాళ్ళు మ్యారేజ్ అయినప్పుడు సమ్ టెన్షన్లలో ఉన్నప్పుడు ఆ గుడికి వెళ్ళమని ఎవరో పంతులు చెప్పిండ్రు. సో పంతులు చెప్పినప్పుడు డాడీ పోయిండు. డాడీ పోయినప్పుడు ఒకసారి మేము ఇట్లనే చూద్దామని పోయినప్పుడు ఏది మొక్కుతే అది అయింది. సో అట్లా అని చెప్పేసి మొక్కినా కాబట్టి అద్వితకు మంచి అయింది. సో అమ్మ బి క్యూర్ అయింది కదా, సో మొక్కు తీసుకొని కానీ పోతున్నాం. అది కూడా టోటల్ ఫ్యామిలీ అందరం కలిసి పోతున్నాం. సో వ్లాగ్ని అసలు స్కిప్ చేయకండి and please like, comment, share our channel. So చూడండి, ఇక మేమందరం గుడికి పోతున్నాం. రా శివ అంటే శివనేమో ఫ్రెండ్స్ తోట. ఏ ఫ్రెండ్స్, ఎన్ని ఇయర్స్?
స్కూల్ ఫ్రెండ్స్ అంటే మధ్యలో వేరే సిక్స్ ఇయర్స్ కింద మళ్ళీ ఇప్పుడు
ఆహా, మీ స్కూల్ ఫ్రెండ్స్ ఎప్పటి నుంచి?
చిన్నప్పటి నుంచి ఒకటే స్కూల్ కదా మాది,
మీ బ్యాచ్?
ఒకటే బ్యాచ్,
ఆహా, ఏ year?
two thousand eight batch,
Two thousand eight అంటే ఇది ఏంటిది,
twenty four
దగ్గర సిక్స్టీన్ ఇయర్సా?
seniors batch.
So Shiva వాళ్ళ tenth class school friends boys అంతా కలిసి ఫామ్ హౌస్ పోతుర్రా. మాతో రా గుడి కంటే ఫ్రెండ్స్ తోటి ఫామ్ హౌస్కి పోతున్నాం. ఈ వెంకట్ని బతిలాడాలా, వెంకట నన్ను బతిలాడాలా?
ఫ్రెండ్స్కి బతికినారు మళ్ళీ అన్నం తీసుకోవాలి.
సో మేము టెంపుల్ పోతున్నాం. అద్వితకి హెల్త్ బాగాలేనప్పుడు మొక్కి నుండి, అంతకుముందు పాత మొక్కిటి ఉంది పోనీకి పిల్లల్ని డుమ్మ కొట్టుకొని మరీ పోతున్నాం. శివన్ అయితే ఫ్రెండ్స్ తోటి పోతున్నాం.
మేము బి డుమ్మ కొట్టుకొని మరీ పోతున్నాం దుకాణం.
శివ అయితే దుకాణం డుమ్మ కొట్టుకొని మరీ ఫ్రెండ్స్ తోటి పార్టీ అంటే సంపాదించాలి, అలానే ఎంజాయ్ చేయటం ఉండాలి. అంటే ఏం కట్టుకొని తీసుకోం కాబట్టి ఎంత చేసినా కూడా ఎంజాయ్మెంట్ అనేది కంపల్సరీ అని శివ వెంకట్
రేపు మళ్ళీ రేపు రెండు గంటలకి మ్యాచ్ ఉంది, అట్లా అంటే షిఫ్ట్ సాయంత్రం వస్తా.
మూతి వలుగుతుంది. మేము మ్యాచ్కి వస్తాం ఈసారి.
అది దూరం ఉందాక గట్కేసారా వచ్చే దూరం అది అలసిపోతాం కాంతి.
దట్కేస్తుంటే అవునా?
Thanks.
Sam లేచింది, చలో కార్ వాషింగ్ చేసుకొని పోతుండు.
సో అది ముచ్చట అనమాట. శివ అయితే ఫ్రెండ్స్ తోటి బయట పోయిండు. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెడీ అయిపోయినాము. అద్విత అయితే వీడియో తీస్తుంది. అద్విత నేను తీస్తాత్తమ్మా అంటే ఫోన్ ఇచ్చిన. ఇక శైలు అయితే అప్పుడప్పుడు నేను బిజీ ఉన్నప్పుడు నా ఆర్డర్స్ అనేది శైలు తీసుకుంటుంటుంది. మా ఇంటి పెద్ద కోడలు, చిన్న కోడలు అయితే బిజీ ఉన్న పెద్ద కోడలు అయితే ఏడిపోయిన పల్లె అప్పుడు
రెడీ అవుతున్నా, మీకు అందరికి రెడీ చేస్తాను.
అబ్బో బాబా పల్లె మమ్మల్ని రెడీ చేస్తుందంట, జోకేసింది ఫ్రెండ్స్. అయితే ఈ సారీ స్టాక్ అయితే అయిపోయింది. దీంట్లో బెటర్ క్వాలిటీలో స్టాక్ అయితే తెప్పించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ చూద్దాం.
చలో వీళ్ళైతే ఎందుకు గిట్లున్నారు గుడికి పోతురు కాక, మీరైతే మంచి రెడీ అయ్యారు కదా అనేసి అనుకుంటే ఒక్క మాట ఒక్కళ్ళు ఇంటలేరు. మాకు ఈ బట్టలు కావాలి, మాకు ఆ బట్టలు కావాలని సతాన్సురు. సో సింపుల్గానే ఉంటారంట, పోనీ ఉండరు, ఇట్లుంటేనే సైలెంట్గా ఉంటారు. లేకపోతే మనం ఇప్పుడు డ్రెస్సులు గిస్సులు ఏమనేసి ఫుల్ సతాన్సరు వీళ్ళైతే. ఎంతసేపు అయింది నిలబడి? మూడు గంటల నుంచి పొద్దుగాల ఏడున్నర నుంచి స్టార్ట్ వెంకట్ని లేపుడు సతాంసుడు పోదాం పోదామని లాస్ట్కి ఈ టైం చేసినాం.
మూడు గంటలు చేసి రాదు.
మూడు గంటల నుంచి రెడీ అవుతున్నాం, బయటకు వస్తున్నాం, ఆ కస్టమర్ వస్తున్నాం, లోపల పోతున్నాం. నడు బావా, బాబీ వచ్చిపోతారు అంటాడు. అక్క నాన్నే జాయిన్ చేసుకుంటాం.
మాకు ఒక మంచి పెద్ద కార్ తీసుకొచ్చినాడు, జాగ్రత్త సరిపోతలేదు. ఎందుకంటే మా పిల్లలు మేము అందరం కలిసి పోవాలంటే పెద్ద టూ కార్స్ ఉంటే మాకు ఫ్రీగా సరిపోతుంది అనమాట. ఈ కార్ అయితే ఈ కార్ కూడా మాకు అనేది సరిపోలే. మళ్ళీ బైక్ మీద సపరేట్గా బావ అక్క కాదు కాదు బావ పల్లవి మళ్ళీ వచ్చేది సపరేట్గా. సో గట్లుంటుంది అనమాట మనతోటి. అద్విత కార్ ఎక్కగానే వాటర్ అడుగుతుంది, మమ్మీ తిడుతుంది, కార్ ఇప్పుడే కదా ఎక్కిర్రు ఇంతలోపు వాటర్.
హాయ్, ఏం కదా రండి, లేట్ అవుతుంది. సరిపోతలే. ఇంత పెద్ద కార్ అయినా కూడా మా ఉన్న ఫ్యామిలీకి జాగ్రత్త.
అరే అన్న నాకు వస్తలే.
శామ్ది శామ్కి బాధ, అద్విత అద్విత బాధ. ఏ శైలి సెటిల్ అయిపోయింది.
మమ్మీ నాకు మెత్త వచ్చింది.
ఇక్కడ అమ్మ నేను ఆర్డర్ తీసుకున్నాను.
అయితే ఇక స్టార్ట్ అయితే అయిపోయినాము. స్టార్ట్ అయిపోయినాక ఈ న్యూ కప్పులు అయితే ఏమో మాట్లాడుతురు. ఏం మాట్లాడుతురు?
నేను నేర్పిస్తా అంటే వద్దు, నేను నేర్చుకుంటా అంటుండు వెంకట. బండి కార్ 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 నేను
ఏం నేర్పిస్తావు? ఎవరు నేర్పియాలా? నువ్వు వెంకట్కి నేర్పిస్తా? నీకు యాక్టివ్ వచ్చా?
సైకిల్ బి రాదు కానీ.
చూసిన ఫ్రెండ్స్, సైకిల్ మీరు రాదు గారు వెంకట్కి కార్ నేర్పిస్తుందంట. గట్లుంటుంది మన పల్లవ కథలు పెట్టుకుంటే మినిమం ఉండాలి కదా కుంట పల్లవి గారు. సో గది ముచ్చట. లాస్ట్ అండ్ ఫైనల్ అయితే వచ్చేసినాం గుడికి. ఇది ఎంట్రన్స్ బండ్లగూడ, నాగోల్ సైడ్ ఉన్న బండ్లగూడ ఏకశిల విగ్రహం దుర్ దుర్గామాత. ఇప్పుడు వ్లాగ్ అయితే వేస్తున్నా కానీ ఈరోజు ఏడున్నా అంటే ఈ వ్లాగ్
ముచ్చట ఏడున్నా అంటే మన ఇంటికాడ బోనాలు అయిపోయినాక నెక్స్ట్ సండే అక్క వాళ్ళ ఇంటికాడ బోనాలు ఉంటాయి కదా, ఆడికి వచ్చినాక వ్లాగ్ అయితే ఎడిటింగ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ టూ డేస్ ఫుల్ బిజీగా ఉంటా, మీకు వీడియో ఏవి ఇవ్వకపోతే డల్ అవుతారని. సో పాత వీడియోని అయితే ఎడిటింగ్ చేస్తున్నా ఈరోజు. అందుకని మధ్య మధ్యలో మన పొట్టేగాళ్ళ ఈ డిస్టర్బెన్సెస్ అయితే మీకు వస్తుంది గట్లా. కానీ చాలా పవర్ఫుల్. ఇందులో ఒక పెద్ద పంతులు చిన్న పంతులు ఇద్దరు ఉంటారు. కానీ పెద్ద పంతులతో నేను ఏ ఒక్క రోజు కూడా కలవలేను, కనీసం మాట్లాడలేదు. ఎందుకంటే నాకు వాళ్ళు వేరే ఒడిస్సా పంతులు ఏదో అంటారు. నేను చిన్న పంతులు ఉన్నాడు, పెద్ద ఏజ్ అయినా ఆ పంతులే నాకు ఆ రోజు చెప్పింది అనమాట, శామ్ గడు పుట్టక ముందుకు పిల్లలు అవుతారు నీకు అనేసి. సో ఆ పంతులను అయితే నేను ఈరోజు కల్పిస్తాను మీకు అందరికీ, చూడండి. అండ్ ఇంట్లో సందడి స్టార్ట్ అయిపోయింది, పండగ కదా రేపు, సో బిజీ బిజీగా ఉన్నాము. చూద్దాం.
అక్క అక్క ఆ శ్రేమ విగ్రహంలో ఉంది కదా.
ఫైనల్గా బండ్లగూడ ఏకశిలా విగ్రహం దుర్గామాత టెంపుల్కి అయితే పోయినాము.
డాడీ
ఇప్పటిది కాదు, అప్పుడెప్పుడో మా డాడీ తీసుకుపోతుండే, అప్పటి నుంచి తెలుసు నాకు. పిల్లలు పుట్టినప్పుడు అంటే శామ్ గాడు పుట్టినప్పుడు నేను ఇదే గుడికి తిరిగిన. వాడు ఉన్నారు చూడు, ఈయననే అయ్యగారు. ఆయన చూడ్డానికి అట్లా కనిపిస్తాడు కానీ ఏదైనా మనిషికి ఏ లోపం ఉంది, మనిషికి పిల్లలు అవుతారా కారా, ఆయనకు పెళ్ళి అవుతుందా కాదా, ఏది ఉన్నా కుల్లా కుల్లా చెప్పేస్తాడనమాట. చాలా పవర్ఫుల్. శివకి సంబంధాలు చాలా వస్తున్నాయి కానీ శివ ఎవరిని నచ్చుతలేడు. సో అసలు ఏంటిది అనేసి ఆయన దగ్గరికి వెళ్తే నేను పరిష్కారం చూపిస్తాను అన్నాడు. అక్కడ పోయినా నాకు శ-, శ-, శైలుని ఒప్పుకోవడము కానీ మామూలుగా అసలు ఎన్ని సంబంధాలు చూసినా శివ వెనక ముందు అవుతుండు. బట్ ఈ సంబంధం ఫిక్స్ అయితే చూడండి మీరు, ఆయన ఒప్పుకుంటాడు అన్నాడు. అన్ఎక్స్పెక్టెడ్గా ఒప్పుకోవడం చేయడం ఇవన్నీ జరిగినాయి. శామ్ గడి గిట పుట్టినప్పుడు నేను ఏదో దుఃఖంతో పోయినా ఈ గుడికి, నీకు వచ్చే సంవత్సరం వరకు ఆడపిల్లని తీసుకొని వస్తావు అనేసి అన్నాడు. అట్లనే జరిగింది. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు నేను ఆడపిల్లని పట్టుకొని పోయినా అనమాట ఆడికి. గట్లుంది, మంచి పవర్ఫుల్ అనమాట. మీకు ఎవరికైనా, ఆ, పిల్లలు పుట్టని వాళ్ళకి కానీ పెళ్ళిళ్ళ సంబంధాలు ఏదైనా ఉంటే మాత్రం ఈయన ఎవరైతే ఇప్పుడు నేను చూపిస్తానో అయ్యగారు, ఆయనని కలవండి, ఆయనతో మాట్లాడండి.
అరే దగ్గరికి వస్తే ఇంకా దగ్గర అనిపిస్తుంది.
ఇంకొక పెద్ద అయ్యగారు ఉంటారు కానీ ఆయన ఒడిస్సా వాళ్ళు, ఏదో క్యాస్ట్ నాకు తెలీదు. ఆయన కొంచెం అంటే నాకు పెద్దగా నేను ఎప్పుడు చూడలే ఆయనని, ఎప్పుడు కలవలే. నేను పోయింది ఈయన ఈయనని చూసిన డే వన్ ఈ అయ్యగారితోటే మాట్లాడినా, ఈయనతోటి చూడ్డానికి అట్లా కనిపిస్తాడు కానీ ప్రతి ఒక్కటి ఆయనకు తెలుసు. చాలా పవర్ఫుల్ అనమాట. సో నాగోల్ బండ్లగూడ ఏకశిల విగ్రహం అని మీరు గూగుల్లో సెర్చ్ చేసినా మేబీ అందులో వచ్చేస్తుంది అనుకుంటా. చూడండి, మీకు ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే మాత్రం వెళ్ళండి. అండ్ ఇంకా ఇప్పుడు ఈ వ్లాగ్ వచ్చి ఎప్పుడుదో two three months back vlog అనమాట. కొంచెం బిజీ ఉండడం వల్ల మళ్ళీ ఇంకోటి ఏంటంటే వేస్తాంలే అంటే ఇందులో కట్టుకున్న శారీ స్టాక్ లేదు, మళ్ళీ స్టాక్ ఉందనుకుంటారని చెప్పి ఒక టూ త్రీ డేస్ డిలే కావడంతో అంతలోపు వేరే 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 వీడియోస్ రాగానే అవన్నీ పోస్ట్ చేసిన ఈ వీడియో అనేది అట్లనే పెండింగ్లో పడిపోయింది. ఇప్పుడు అన్నీ క్లియర్ చేస్తున్నా, సడన్లీ చూసి షాక్ అయిపోయినా, అయ్యా నేను ఈ వీడియో పోస్ట్ చేయలేదా అనేసి మళ్ళీ షాక్ అయిపోయి స్టార్ట్ చేసిన. ఇదే కాదు, నేను ఎడిటింగ్ చేసుకొని పెట్టుకునే వీడియోస్ దగ్గర దగ్గర నాలుగైదు వీడియోలు ఉన్నాయి పోస్ట్ చేయనివి. సో అంతా బిజీగా ఉన్నా అనమాట. డాడీ ఉన్నప్పుడైతే మా కోసం చెయ్యని పూజలు లేవు, మా కోసం మొక్కని దేవుళ్ళు గిట్ట లేరనమాట. అసలు అని చెప్పొద్దు కానీ అసలు ఎన్ని ఎన్ని గుళ్ళ గోపురాలు తిరిగి నలుగురం పిల్లలము, నలుగురు పిల్లలంటే శివ కోసం డాడీ పెద్దగా ఏం అంత సఫర్ కాలేడు కానీ అక్క కోసం కానీ నా కోసం కానీ వెంకట్ కోసం అంటే సఫర్ అంటే ఎట్లా అంటే నా పెళ్ళిళ్ళు అయినాయి, అక్కకి మంచిగా ఉండాలి లైఫ్, నా లైఫ్ మంచిగా ఉండాలా, వెంకట్ది అట్లా లవ్ మ్యారేజ్ వెంకట్ లైఫ్ మంచిగా ఉండాలా, శివకి ఏంటంటే పెళ్ళి చేయాలి. ఈ తపన అనేది చాలా ఉంటుండే డాడీకి. అంటే అది ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలో గిట్ట అర్థం కాదు డాడీ కోసము. ఈ గుడికి గిట ఎట్లా అంటే డాడీ రామ్మూర్తి పంతులు అని మనకి ఇక్కడ చౌరస్ ముషీరాబాద్ చౌరస్ దగ్గర ఒక పెద్ద హనుమాన్ టెంపుల్ ఉంటుంది. అక్కడ డాడీ వెళ్ళినప్పుడు నా పిల్లలు సంతోషంగా ఉండాలి అయ్యగారు అని మొక్కినప్పుడు ఆ పంతులు అనేది ఇక్కడ మనకి ఏకశిల విగ్రహం ఉంది నాగోల్ దగ్గర కృష్ణ గారు, అక్కడికి వెళ్ళి మీరు ఇవి ఇవి దానం చేసుకోండి, అక్కడ పంతులు ఉంటాడు, కొంచెం మాట్లాడండి, అక్కడ హోమం నిత్య హోమం జరుగుతుంది. అవును, హోమం అంటే గుర్తుకొచ్చింది మీకు అందరికీ. ఈ అయ్యగారు ఎవరైతే ఉన్నారో ఆయన నిత్య హోమం చేస్తాడు ఎప్పుడు day twenty four by seven ఇక్కడ హోమగుండంలోనైతే హోమం కాలుతూనే ఉంటుంది అనమాట. అయ్యగారు చేస్తారు. ఇప్పుడు వీళ్ళు ప్రదక్షిణలు ఎందుకు చేస్తారు అని అంటారా? ఇగో ఈయన అయ్యగారు ప్రదక్షిణాలు ఇక్కడ మనము మొక్క ఏదైతే మనం అనుకుంటామో ఆ కోరిక మొక్కుకొని ట్వంటీ వన్ తిరగాలి, ఇరవై ఒకటి కంపల్సరీ ట్వంటీ వన్ సుట్లు. మొక్కు మనం ఏదైతే మొక్కుకుంటామో అది తీరినాక వన్ నాట్ ఎయిట్. సో నేను అద్విత కోసం మొక్కిన కాబట్టి నాకు ఈరోజు మొక్కు తీరింది. అద్విత మంచిగా హ్యాపీగా ఇంటికి వచ్చింది కాబట్టి నేను ఆ మొక్కు అనేది తీర్చుకోవాలి. సో నా మొక్కు అయితే ఉంది. ఇంకా వీళ్ళది అయిపోయినాక నేను స్టార్ట్ చేసిన అనమాట. నేను అంతకు ముందుకు వెళ్ళినప్పుడు నేను ఎవరి కోసం వెళ్ళేదానంటే కొన్ని నా పర్సనల్ ఇష్యూస్ ఉండే, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వెళ్ళేదాన్ని, ఏడ్చుకో చాలా ఏడ్చేదాన్ని ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఒక మూల కూర్చొని. అది మళ్ళీ ఇంకొకటి ఎక్కువ ఎక్కువ సెవెంటీ పర్సెంట్ అది. అండ్ కొంచెం ఏంటంటే శివ పెళ్ళి కోసం, శివకి పెళ్ళి సంబంధాలు కుదరాల, డాడీ కోరిక కదా. సో డాడీ
ఇది మీరు శనివారం శనివారం ఉంటారు కదా అయ్యగారు? ఈ అయ్యగారు అనేది శనివారం శనివారం మాత్రమే ఉంటాడనమాట. సో నేను వచ్చింది గిట ఆ అమ్మ కోసము, ఇగో ఈయన కోసం వచ్చిన నేను, మా అయ్యగారి కోసము, ఆ అమ్మ కోసమే మాట్లాడాలా చెయ్యాలా, నేను పోయి మాట్లాడిస్తాను. నేను అప్పుడు దుఃఖంలో ఉన్నప్పుడు ఈడికి వచ్చి నా దుఃఖం అంతా చెప్పుకొని పోతే నా దుఃఖం తీరుతుండే. పనున్న ఏదైనా పని మీద ఏదన్నా కూడా ఈడికి వచ్చి మొక్కి పోతుండే, అయ్యగారికి చెప్పి పోతే నా పని సక్సెస్ అవుతుండే గట్లా అనమాట. ఇక మనోళ్ళు అయితే అందరు ప్రదక్షిణాలు చేసుకుంటారు, నేను చేయాలా కూర్చొని ముచ్చట పెట్టిన. మొక్కు తీరక ముందుకు ఇరవై ఒకటి, ఒకవేళ మన మొక్కు అనుకున్న తీరితే నూట ఎనిమిది. ఇది వచ్చేసి బండ్లగూడ నాగోల్ దగ్గర ఉన్న ఏకశిలా విగ్రహం దుర్గామాత. మీకు బయటకి డీటెయిల్స్ గిట్ట పెడతాను నేను.
ఇంకా అందరు ప్రదక్షిణాలు అయిపోయినాయి. నెక్స్ట్ నేను స్టార్ట్ చేసిన వన్ నాట్ ఎయిట్ అనమాట. ఇక కంప్లీట్ చేసుకున్న వన్ నాట్ ఎయిట్. ఇంకా అక్కతోటి కూర్చొని మాట్లాడుతుండే, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా, అన్నీ మంచిగానే అంటే అక్క గిట్ట చెప్తుంది అనమాట, మీ మీ చేతి పుణ్యమా అని, మీ నోరు పుణ్యమా అని మేమందరం సంతోషంగానే ఉన్నాం, కానీ డాడీ ఒక్కటి లేడని బాధ అంతే అంటే వస్తాడు డాడీ అన్నాడు. అప్పటికి శైలుకి ఈమె చూడండి ఇప్పుడు నైన్ మంత్స్ శైలుకి. అప్పుడు నాకు తెలిసి శ్రీమంతం అయినాక కొన్ని రోజులకి వెళ్ళాం. ఇది ఎప్పుడంటే లాస్ట్ టైము మమ్మీ సిక్ అయినప్పుడు ఫలక్నుమా టెంపుల్కి పోయినాం కదా, ఆ వెళ్ళేసి వచ్చినాక టూ డేస్కో త్రీ డేస్కో అనమాట ఇది. ఇగో హోమగుండం ఇందాక మీకు చెప్పిన కదా, నిత్య హోమం జరుగుతుంది అనమాట ఇక్కడ. చాలా పవర్ఫుల్ ఉంటుంది, ఎందుకంటే ఎప్పుడు కానీ నిత్య దూ దీపం నిత్య హోమం జరుగుతున్న దగ్గర ఎప్పటికీ అమ్మవారికి పూజలు డైలీ జరుగుతాయి చూడు. అంటే ఎంత పూజ చేస్తే ఆ అమ్మవారిలో అంత పవర్ పెరుగుతుంది అంటారు కదా. సో ఇక్కడ డైలీ హోమం చేస్తారు ఆ పంతులు గారు. సో సాటర్డే మాత్రమే ఉంటాడు ఈయన, మిగతా రోజులలో ఎప్పుడు ఉండడు. మీరు ఎప్పుడన్నా ఆయన వెళ్ళి కలవాలన్నా మీ బాధ చెప్పుకోవాలన్నా చెప్పండి, ఇట్లా తను గౌతమి మీ వీడియో వేసింది అందులో చూసామని చెప్పి నన్ను చూపియండి. చూపిస్తే గుర్తుపట్టిననుకో ఆయన మీ ప్రాబ్లం ఏమన్నా ఉంటే ఆయనకు చెప్పుకోండి. కానీ ఏ ఒక్క ఒక్క రూపాయికి కూడా ఆశపడాడు తెలుసా ఆయన అయ్యగారు. నిజంగా వేరే వేరే వాళ్ళు బయట వందలు ఇరి, ఐదు వందలు ఇరి, వెయ్యి రూపాయలు ఇరి, మీకు ఇట్లా వేస్తాం అట్లా వేస్తాం అంటారు. కానీ ఈయన మాత్రం ఒక్క రూపాయి గిట అది సొంతంగా మనం తీసి చేతులకేం తీసి ఒక వంద రూపాయలు చేతిలో పెట్టినా కూడా వద్దంటే వద్దంటాడు తెలుసా. నేను ఎన్నిసార్లు ట్రై చేసిన ఒక హండ్రెడ్ రూపీస్ ఎందుకు అది ఇద్దామని చూసి అస్సలు తీసుకోడు. ఇంకా నేను ఆయన చే అది తాగేది ఆయన తినేది ఏంటంటే కొబ్బరి నీళ్ళు, పండ్లు అంతే. ఆయన తాగేది తినేది. అట్లా కొబ్బరి వాటరు తీసుకుపోయినా కూడా అది తీసుకోవడానికి గిట్ట ఇబ్బంది ఫీల్ అయ్యేటోడు తెలుసా. ఇంకా నేను లేదా అయ్యగారు మీరు ఈ పండ్లన్నా తినాలి నేను తెచ్చిన అనేసి అంటే, సరేలే అమ్మ అక్కడ పెట్టు అంటాడు. ఆ పండ్లు గిట్ట మళ్ళీ ఎవరైనా వచ్చినప్పుడు ప్రసాదం లాగా వాళ్ళకి తీసి ఇచ్చేస్తాడు అనమాట. ఇగో నా మొక్క అయితే తీరుతుంది. అట్లుంటాడు నిజంగా. ఈ కాలంలో ఈ జనరేషన్లో పైసా ఆశపడకుండా చేసేదంటే నిజంగా నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఈ అయ్యగారికి అయితే. ఇగో అట్లా ఏదన్నా కొంచెం బాగాలేకపోయినా అమ్మవారి దగ్గర తాయితీ అయితే పెట్టి కట్టేయడం, తాడు పెట్టి కట్టేయడం అట్లా అనమాట. ఈ మధ్యలో సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయిన గుడిలా కాదు ఇది, కొన్ని ఏండ్ల నాటి గుడి. ఏకశిల విగ్రహం అంటేనే ఒక్కటే రౌతుకి చెక్కిన అమ్మవారంట ఆమె. అంటే పీసెస్ పీసెస్ లేకుండా ఒకటే రాయిని చెక్కిన అమ్మవారు, ఏకశిల విగ్రహం. చాలా పవర్ఫుల్ అండి నిజంగా, నా మాట నమ్మండి, నిజంగా చాలా పవర్ఫుల్. దాని తోడు ఆయన ఉన్నప్పుడు సాటర్డే రోజు వెళ్ళండి, మీకు ఏదంటే అది మంచిగా ప్రాబ్లమ్స్ అయితే క్లియర్ అవుతాయి. ఒక్క రూపాయి ఇట మీ నుంచి ఆశించాడు. మీకు ఏదైనా బాధ ఉన్నా మీ ముఖం చూసి చెప్పేస్తాడు మీకు ఈ బాధ ఉందని. అమ్మ చూసిరు కదా, అమ్మని ఎక్కడెక్కడనో తీసుకెళ్ళినా మమ్మీ హెల్త్ బాగాలేదని చెప్పేసి అంటే ఏమైందో మమ్మీ ఉండుండి సుస్థ అయిపోయింది, ఊకే జాగ్రత్తలు చెప్తుంది, నేను లేకపోతే ఇట్లుండండి అట్లుండండి అని ఏవేవో చెప్తుంది అమ్మ.
శైలు.
నువ్వు ఇట్లయితే అట్లయితే ఇంకా ఫలక్నుమా గిట్ట వెళ్ళేసి వచ్చిన అప్పటికి మమ్మీ సెట్ కాలే. ఇంకా మమ్మీ ఇట్లయితే అట్లయితే కాదని చెప్పి నాకు మొక్కు ఒకటి ఉండే అద్విత హెల్త్ పరంగా, ఇక ఇట్లయితే అట్లయితే కాదు ఆడికి పోతేనే సెట్ అవుతుంది అని చెప్పేసి నేనైతే అమ్మని తీసుకొని ఆడికి పోయినా. విత్ ఇన్ నెక్స్ట్ డేనో థర్డ్ డేనో అయ్యగారు ఫోన్ చేసిండు, అమ్మ పేరు మీద హోమం అవుతుంది, అమ్మని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి. ఖతం వన్ టూ డేస్లోనే మమ్మీ ఎట్లా క్యూర్ అయిందంటే మళ్ళీ ఫుల్ సెట్ అనమాట. మా మమ్మీ మాకు యాక్టివ్గా ఎట్లుంటుందో అట్లా రిటర్న్ వచ్చేసింది. ఎందుకంటే డాడీనే కోల్పోయినాం, డాడీని జాగ్రత్తగా చూసుకోక చేయక. సో అమ్మని ఏదున్నా చిన్న డక్క తాకకుండా చూసుకోవడం మా బాధ్యత అనమాట. ఇక గొడవలు అనేవి కావని నేను చెప్పా, మిస్అండర్స్టాండింగ్స్ అవుతాయి, చేస్తే మళ్ళీ ఒకటవుతాం. కానీ మన అనుకున్న వాళ్ళకి ఇప్పుడు డాడీని ఏం కాపాడుకోలేకపోయినాం, కానీ మమ్మీకి చిన్న దక్క తాకినా మాకైతే టెన్షన్, నలుగురు పిల్లలకి మాకు ఇంటి కోడళ్ళతో సహా పిల్లలతో సహా భయం. ఇక అట్లా అని చెప్పేసి అయితే మమ్మీ హెల్త్ మంచిగా ఉండాలని చెప్పి హాస్పిటల్ హాస్పిటల్కే తీసుకుపోయినాము, గుళ్ళే గుళ్ళే తీసుకుపోయినాం. ఇంకా ఎక్కడ తిరిగినా మా మమ్మీ సెట్ కాలే. కానీ ఈ గుడి వేసి వచ్చినాక మాత్రం మమ్మీ మంచిగా అయిపోయింది. ఆయన పుణ్యమా అంటేనే మమ్మీ మంచిగా అయింది తెలుసా అసలు నిజంగా. మళ్ళీ నేను ఆ రోజు పోయిన రోజు గిట్ట ఇట్లా ఒక ఐదు వందలు చేతిలో పెడితే ఇట్ట నాకెందుకు బిడ్డ నేనేం చేస్తా పైసలతోటి అంటున్నాడు ఆయన. గట్లాంటి పుణ్యాత్మలు గిట్ట ఉంటారు అయ్యారు రేపు అట్లుంటారు. ఇక మాకు రిటర్న్లో అయితే మస్తు ఆకలి ఉండే, అయిపోయిన టెంపుల్కి అయితే పోయినాం, వచ్చేసినాం. ఫుల్ ఆకలి అవుతుందని చెప్పేసి ఒక దగ్గర ఆగినాం. ఇక మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు గట్టిగా ఆకలి అయింది.
ఆరు అయిపోయింది అప్పటికి, ఆరో ఏడు అయింది. తిన్నాం, తినేసి రిటర్న్ ఇటు అయిపోయినాం. ఇది ఎప్పటిదో పాత వ్లాగు, మీకు బోర్ కొడుతుండొచ్చు, కానీ నా బాధ్యత ఆ టెంపుల్ కోసం చెప్పాలి. ఇలా రూపాయి ఇట ఎవరికి లాభం ఉండదు, ఎవరికి ప్రా లాస్ ఉండదు. జస్ట్ నేను పోయినా నాకు మంచి జరిగింది, నేను ఒక పది మందికి చెప్తే వాళ్ళు పోతారు, వాళ్ళకి మంచి జరగాలనేసి ఒక చిన్న ఉద్దేశంతో అయితే ఇది వీడియో ఎందుకు లే డిలీట్ చేద్దా, వెయ్యి రూపాయలు ఇస్తే చేస్తామనుడు అవన్నీ లేవాడా. సో మీకు ఎందుకు చెప్పొద్దని చెప్పేసి మళ్ళీ వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మీకు ఎవరికైనా మంచి కావాలన్నా, పిల్లలు కావాలన్నా, కొంచెం హెల్ప్, భార్యాభర్తల గొడవలు ఏదైనా ఉన్నా చేసినా, మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ టెంపుల్కి అయితే వండి, చాలా పవర్ఫుల్ టెంపుల్, దర్శనం చేసుకోండి. మాకైతే మంచి జరుగుతుంది. ఇప్పుడు మమ్మీ క్యూర్ అయిపోయి గిట్ట చాలా రోజులు అయింది పోలే. మమ్మీని తీసుకుని ఇట మళ్ళీ ఒకసారి వెళ్ళి గిట్ట ఒక కంప్లీట్ ఫ్యామిలీ వ్లాగ్ ఒకటైతే చేస్తాను. వెళ్ళాలి మళ్ళీ ఒక్కసారి, మమ్మీకి మంచిగా అయింది కదా, పోయి మొక్కు తీర్చుకొని రావాలి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.